సో మీరందరూ అడుగుతున్నారు కదా ఆన్లైన్ జుంబా క్లాస్ డీటెయిల్స్. ఆ డీటెయిల్స్ అండ్ ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు షేర్ చేయడం కోసం ఈరోజు నేను డాన్స్ క్లాస్కి వచ్చేసాను. ఫస్ట్ మీ డాన్స్ క్లాస్ అడ్రస్ చెప్పు.
మన డాన్స్ క్లాస్ ఎక్కడ కాదు, మన చందానగర్ ఎస్ఎస్ ఫుడ్ కోర్ట్ పక్కనే.
సో మన ఫుడ్ కోర్ట్ పక్కనే అనమాట. మన ఫుడ్ కోర్ట్కి డాన్స్ క్లాస్కి మధ్యలో ఒక అపార్ట్మెంట్ ఉంటుంది. కరెక్ట్గా చెప్పాలంటే చందానగర్ పీజేఆర్ స్టేడియం అనమాట. చందానగర్ పీజేఆర్ స్టేడియం దగ్గర ఎస్ఎస్ ఫుడ్ కోర్ట్ అని కొట్టినా మీకు గూగుల్లో వచ్చేస్తుంది. అండ్ రంగు డాన్స్ ఇన్స్టిట్యూట్ అని కొట్టినా సరే మీకు గూగుల్ లొకేషన్ వచ్చేస్తుంది. సో ఇది ఆఫ్లైన్ వాళ్ళ కోసం. మరి ఆన్లైన్ వాళ్ళ కోసం అయితే కనుక ఇప్పుడు అసలు fees details and weight loss ఎలా అవుతారు ఆ డీటెయిల్స్ అన్నీ చెప్పు. అప్పుడు వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు జాయిన్ అవుతారు కావాలంటే.
ఓకే, ఇప్పుడు ఫీజ్ డీటెయిల్స్ అయితే మంత్లీ 1499.
మా దగ్గర 2000 తీసుకున్నారు కదా.
లేదు, ఇది క్రిస్మస్ ఆఫర్ కదా, Christmas and new year offer పెట్టాము
okay, ఇప్పుడు క్రిస్మస్ జిమ్స్ లో కూడా చాలా మంది ఆఫర్ పెట్టారు. మరి మీరేంటి ఆఫర్?
మేము. ఇది ఇందులో 4 టైప్స్ ఉంటాయి. మంత్లీ 1499 అండ్ 3 మంత్స్కి 3999.
Okay okay
okay, ఈ రెండు ఓన్లీ Zumba చెప్తాము.
okay
6 మంత్స్ ఒకటి ఉంటుంది, 1 ఇయర్ ఒకటి ఉంటుంది.
okay.
6 మంత్స్కి 799,
7999.
7999, 1 ఇయర్కి 11999.
ఓ, అంటే ఎంత మనం ఎక్కువ కట్టుకుంటే అంత ఆఫర్.
ఓకే,
ఇది ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్ కూడానా?
ఆఫ్లైన్ అయినా ఆన్లైన్ అయినా సేమ్ ప్రైస్.
ఓకే. ఈ జుంబా అంటే 1 మంత్కి 1499 కట్టేదానిలో ఓన్లీ జుంబా, 3 మంత్స్కి కట్టేదానిలో కూడా ఓన్లీ జుంబా. మరి 6 మంత్స్ 12 మంత్స్ కట్టేదానిలో జుంబా కాకుండా ఇంకేముంటుంది?
స్పెషల్ ఎక్సర్సైజ్ ఉంటాయి. Belly fat, next upper lower ఇవన్నీ తగ్గించడానికి స్పెషల్గా దగ్గరుండి చాలా చాలా మంచిగా చేయిస్తాం ఎక్సర్సైజెస్.
ఓకే. సో అంటే ఆఫ్లైన్ వచ్చే వాళ్ళు కదా, ఆన్లైన్ వాళ్ళకి కూడా బెల్లీ ఫ్యాట్ ఎక్సర్సైజ్ ఉందా?
ఆన్లైన్ వాళ్ళకు కూడా, ఆన్లైన్ వాళ్ళకు కూడా.
ఓకే, నాకు అర్థమైంది చెప్తాను, మనకు అర్థం అవ్వాలి కదా. సో వీళ్ళ దగ్గర మొత్తం 4 ప్యాకేజెస్ ఉన్నాయన్నమాట.
అంతే
మంత్లీ అయితే కనుక 1499 అండ్ 3 మంత్స్కి అయితే కనుక 3999, 6 మంత్స్కి అయితే కనుక 7999, 12 మంత్స్కి అంటే 1 ఇయర్కి అయితే కనుక 11999. ఇందులో 2 మంత్స్ అంటే 1499 దానిలో 3999 దానిలో జుంబా ఉంటుంది, జుంబా ఫుల్ బాడీ వర్కౌట్.
అంతే,
ఈ బెల్లీ ఫ్యాట్ ఎక్సర్సైజ్ స్పెషల్గా ఏంటంటే ఒక టార్గెట్ ఏరియాకి పర్టికులర్గా మన బాడీని బట్టి లోవర్ మనకి కనుక ఫ్యాట్ ఎక్కువ ఉంది అలా అనుకుంటే కనుక మీరు 6 మంత్స్ కానీ 1 ఇయర్ తీసుకు, 1 ఇయర్ నాకు తెలిసి బెటర్ ఏమో కదా తీసుకో.
చాలా బెటర్ 1 ఇయర్.
11,999 నార్మల్గా అయితే మంత్కి 2000 కదా, మేము పే చేసాము, నాకు కావ్యకి 2000 తీసుకున్నాడు మోహన్, ఇప్పుడు మీకు డిస్కౌంట్ ఇస్తున్నాడు.
ఇప్పుడు డిస్కౌంట్ చేసాం మరి, క్రిస్మస్ న్యూ ఇయర్ వస్తుంది కదా, డిస్కౌంట్ పెట్టాలి.
న్యూ ఇయర్ వస్తుంది, అన్నిట్లోనూ ఆఫర్లు ఉన్నాయి. సో మళ్ళీ ఇప్పుడు మరి మన వాళ్ళకి మన తరపు నుంచి ఈ మంత్లీ జుంబా జాయిన్ అయ్యే వాళ్ళకి కూడా ఏమైనా బెల్లీ ఫ్యాట్ ఎక్సెస్ ఉంటాయా అసలు?
ఉంటాయి, కంపల్సరీ ఉంటాయి, అందరికీ ఉంటాయి. కాకపోతే ఈ 6 మంత్స్కి 1 ఇయర్కి మాత్రం చాలా స్పెషల్గా చేపిస్తాం అన్నమాట.
ఓకే ఓకే, ఇదన్నమాట ఆఫర్. సో మీకు నచ్చినట్టు 1 మంత్ అయితే 1 మంత్, నన్ను అడిగితే 1 మంత్లో ఏమంత డిఫరెన్స్ ఉండదు, 1 మంత్లో ఏమి డిఫరెన్స్ ఉండదు.
ఉండదు.
3 మంత్స్ అయితే చాలా బెటర్. అంటే విజిబుల్ రిజల్ట్స్ కావాలంటే మనకు మినిమం టైం ఉండాలి కదా, 3 మంత్స్. అండ్ 6 మంత్స్ అయితే కనుక ఇంకా బెటర్. ఈ అన్నిట్లో నాలుగిట్లో 6 మంత్స్ అయినా 3 మంత్స్ అయినా 1 ఇయర్ అయితే బెటర్. మనం కట్టేసాం అనుకోండి, ఖచ్చితంగా మనం ఆ టైంకి మన రూపాయి ఒక్కడు పోయినా మనం ఊరుకోం. వీళ్ళ దగ్గర నుంచి మనం మరి 100% పైసా వసూలు ఉంటుంది కాబట్టి మనం చేస్తాం. సో మరి ఇప్పుడు అదర్ కంట్రీస్, నువ్వు ఆల్రెడీ మోహన్ ఆల్రెడీ యూఎస్లో ఉన్న వాళ్ళకి జుంబా క్లాసెస్ చెప్తున్నావు కదా, ఇప్పుడు మరి వీళ్ళు అదర్ కంట్రీస్లో ఉన్నారు లేకపోతే వేరే దగ్గర ఉన్నారు అని అంటే వాళ్ళకి చెప్తావా?
అవును. వాళ్ళకి కూడా చెప్తాము. మనకి జూమ్ లింక్ ఉంది, నెక్స్ట్ గూగుల్ మీట్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి. సో దాంట్లో అవన్నీ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి అదర్ కంట్రీ వాళ్ళు కూడా చెప్తాం.
Okay, special classes.
okay, Special class.
కొంతమంది ఏంటంటే అందరూ గ్రూప్ లాగా చేసేది పర్టికులర్గా అదే కదా ప్రాబ్లం.
అవును, ఇష్టపడరు.
ఆన్లైన్లో కొంతమంది ఇష్టపడరు అనమాట. మనకి మీకు బడ్జెట్ ఎలాంటి ప్రాబ్లము లేదు అంటే 1 on 1 class తీసుకోండి, అది బెటర్.
అంతే.
దానికి మళ్ళీ సెపరేట్ ఫీజా మాట్లాడుకోవాలా?
సపరేట్ ఫీజు ఉంటుంది. ఇది సపరేట్ ఫీజు.
సో స్క్రీన్ మీద నేను నంబర్ ఇచ్చేస్తాను మోహన్ది, ఆ నంబర్కి మీరు వాట్సాప్ చేసినా కాల్ కూడా మాట్లాడతావా?
మ్యాక్సిమం వాట్సాపే చేయండి, ఎందుకంటే చాలా ఈవెంట్స్ ఉంటాయి. సో దానివల్ల బిజీ ఉంటాం.
ఓకే,
వాట్సాప్ అనుకోండి చాలా అవైలబుల్ ఉంటుంది.
సో మీరు పర్టికులర్గా మాట్లాడాలి, మీరు క్లియర్ చేసుకోవాలంటే కాల్స్ చేయండి, లేదంటే వాట్సాప్లో మెసేజ్ చేసేయండి. ఏదైనా వాయిస్ మెసేజ్ పెడతావు కదా మరి వాళ్ళకి.
అంతే.
సో అలా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే తను క్లియర్ చేస్తాడు. జుంబా అయితే మోహన్ చాలా బాగా చెప్తాడు. పర్సనల్గా నేను తీసుకుంటున్నాను కదా, నా దగ్గర మాత్రం కొంచెం నేను మోహన్ దగ్గర అనేది చేయను అది చేయను అని అంటాను, కానీ అక్క అది ఇది అని చెప్పి చేపిస్తాడు. కొంచెం ఏంటంటే ఫన్, మనకి ఫిట్నెస్ అనేది ఫన్గా ఉండాలి. మెయిన్ ఫన్ ఉంటే మనము చేసేటప్పుడు మనకేం పెద్ద కష్టంగా అనిపించదు. ఇప్పుడు జిమ్కి వెళ్ళి నాలాంటి వాళ్ళకైతే జిమ్ సెట్ కాదు, నేను వెళ్ళలేను కూడా. అలాంటి వాళ్ళకి డ్యాన్స్ ఎంజాయ్ చేస్తూ ఎవరైతే చేస్తారో వాళ్ళకి జుంబా ఏరోబిక్స్ బాగా సెట్ అవుతుంది. సో అలాంటి వాళ్ళైతే ఖచ్చితంగా జాయిన్ అవ్వచ్చు. ఆన్లైన్ జాయిన్ అయ్యే వాళ్ళు ఆన్లైన్ జాయిన్ అవ్వచ్చు. ఆఫ్లైన్ మీరు ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళైతే కనుక ఆఫ్లైన్ వస్తే ఇంకా మంచిది కదా, నువ్వు పర్సన్ టు పర్సన్ చెప్పేది ఇంకా బాగుంటుంది.
అవును.
సో ఇక్కడైనా జాయిన్ అవ్వచ్చు. మరి ఏమైనా స్పెషల్ క్లాసెస్ ఉంటాయి వారంలో? వీక్లీ ఎన్ని క్లాసెస్, ఎంత time daily?
Weekly 5 classes ఉంటాయి, Monday to Friday.
Monday to okay, Monday to Friday ఎంత టైం?
సో వాళ్ళ టైం అవైలబిలిటీ యాక్చువల్ నార్మల్ time అయితే 6 to 7 morning and 9 to 10 ఆఫ్లైన్ అయితే.
offline అయితే. ఇప్పుడు ఆన్లైన్ అయితే వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి.
వాళ్ళకి ఏ టైం బట్టి ఆ టైం తీసుకుంటాం.
సో మామూలుగా అయితే ఇక్కడ ఆఫ్లైన్ క్లాసెస్ అయితే 6 to 7, 9 to 10, 9 to 10 ఉంటున్నాయి అంట.
10
ఒకవేళ ఎక్కువ మంది ఉండి వాళ్ళు వేరే టైమింగ్ కావాలనుకో చేంజ్ చేస్తావా?
బ్యాచెస్ చేంజ్ చేస్తాం.
ఓకే, ఒకవేళ ఎక్కువ మంది ఉండి కావాలంటే టైం కూడా చేంజ్ చేస్తారంటే ఆన్లైన్ వాళ్ళకి టైమింగ్స్ మీరు జాయిన్ అయ్యి మీరు సెలెక్ట్ చేసుకున్న టైంని బట్టి కొంతమంది ఇంత గ్రూప్ అని చెప్పి తీసుకుని తను క్లాస్ చెప్తాడు. సో ఒకవేళ నువ్వు అవైలబుల్ లేవు, నువ్వు చెప్పట్లేదు, మా వాళ్ళు నీకు బాగా అలవాటు అయిపోయారు అనుకో, అప్పుడు మరి ఎట్లా?
మ్యాక్సిమం 100కి 90% నేనే చెప్తాను.
ఓకే
సో నేను అవైలబుల్ ఉంటా. మ్యాక్సిమం 90 10% నేను లేను అంటే మా రవి అన్న చెప్తారు, లేదంటే మనకు చాలామంది డ్యాన్స్ పిల్లలు ఉన్నారు, సో వాళ్ళు చెప్తారు. కానీ అంత ఛాన్స్ అయితే మనం నేనే చెప్తాను 100కి 90%.
ఓకే, మోహన్ చెప్తే బాగుంటుంది. సరే, ఇప్పుడు అన్నిటికన్నా మెయిన్ మంత్కి ఎంత వెయిట్ లాస్ అవుతారో చెప్పు.
మంత్కి కరెక్ట్గా ఫుడ్ తీసుకుంటే ఈజీగా 5 kgs పడుతుంది.
జుంబా చేస్తూ డైట్ కరెక్ట్గా ఫాలో అయితే ఈజీగా 5 kgs.
జుంబా చేస్తే. అవును
ఇంకా ఎక్కువ అంటే మనం చేసేదాన్ని బట్టి ఇంకా ఎక్కువ వెయిట్ లాస్ కూడా అవ్వచ్చు.
అవును.
ఇంచ్ లాస్ కూడా ఉంటుంది కదా.
ఇంచ్ లాస్ కూడా ఉంటుంది.
బెల్లీ ఫ్యాట్కి అయితే నువ్వు స్పెషల్ ఎక్సర్సైజ్ అది కావాలంటే మాత్రం 6 months కానీ 1 year package కానీ తీసుకోవాలి.
1 year,
సో అది రోజులో ఎంతసేపు చెప్తారు?
1 hour.
1 hour.
45 minutes Zumba ఉంటుంది.
Okay.
Okay, next yoga, warm up ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ.
ఫస్ట్ ఒక 15 minutes warm up చెప్తాడు. ఆ తర్వాత ఒక half an hour ఇంటెన్సిటీని పెంచుకుంటూ చెప్తాడు. నా ఎక్స్పీరియన్స్ బట్టి చెప్తున్నా. అండ్ ఇంకొక 15 minutes బాడీని కూల్ చేస్తాడు అనమాట. సో యోగా లాస్ట్లో అలాంటివి ఆ స్ట్రెచెస్ అవన్నీ చేస్తూనే అర్థమైపోతుంది.
అవును.
అండ్ ఇంకొకటి వాళ్ళు చేయలేము మేము అన్నంత ఎక్కువ, అంటే మేము చేయలేమేమో కష్టంగా ఉంటే ఏమో అనుకునే వాళ్ళకి ఏం చెప్తావు?
చాలామంది జుంబా చెప్తే చాలామంది అలాగే వస్తారు. కానీ అలా మేము చాలా చాలా సపోర్ట్ ఇస్తాం, చేస్తాం, చాలా పుష్ చేస్తాం అనమాట.
ఓకే, వాళ్ళకి స్టెప్స్ నేర్పించి ఫస్ట్ మంచిగా నీట్గా చెప్తావు కదా.
చాలామంది అవును, స్టెప్స్ నేర్పించి మంచిగా చెప్పి అండ్ వర్కౌట్స్ కూడా దగ్గర నుండి చూపిస్తాం.
ఓకే ఓకే, సో ఇది మన మోహన్ చెప్తుంది. అండ్ ఇంకొకటి నేను నా తరపు నుంచి మన ఛానల్లో మన వ్యూవర్స్ అండ్ మన సబ్స్క్రైబర్స్కి చెప్పేది ఏంటంటే మోహన్కి సపోర్ట్ చేయండి. చాలా కష్టపడుతున్నాడు, చాలా చిన్న వయసు, మన కావ్య ఏజ్ అంతే, కావ్య ఏజ్. కానీ కావ్య అసలు ఆమె బిందాస్ లైఫ్ అనమాట. కానీ ఇక్కడ చూస్తే ఫుల్ ఆపోజిట్, రోజు మొత్తము కష్టపడుతూనే ఉంటాడు. పొద్దున్న లేచి నిద్రే ఉండదు కదా నీకు, అసలు నిద్రే ఉండదు. ఒక హార్డ్లీ ఒక 4-3 hours పడుకుంటాడేమో అంతే. ఎప్పుడు చూసినా ఇక ఏదో ఒక ఈవెంట్ ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు. మీ ఈవెంట్స్ గురించి కూడా చెప్పు మళ్ళీ.
సో ఈవెంట్స్ అయితే మ్యారేజ్ ఈవెంట్స్, మీకు ఏమైనా ఫంక్షన్స్ ఉన్నా ఏమున్నా సరే, స్కూల్ యాన్యువల్ డేస్ ఉన్నా సరే, బర్త్డే ఫంక్షన్స్ ఉన్నా సరే, ఏమున్నా సరే మొమాట లేకుండా చెప్పండి. మీకు ఈజీ స్టెప్స్, మీ కంఫర్టబుల్ స్టెప్స్ నేను వచ్చి చెప్తాను. సో మీరు చాలా సాటిస్ఫై అవుతారు.
హోమ్ ట్యూషన్స్ కూడా ఇప్పుడు ఇక్కడ చందానగర్లో అయితే హోమ్ ట్యూషన్స్ కూడా చెప్తున్నాడు.
యా, అవును.
జుంబా కాకుండా అంటే ఫిట్నెస్ కాకుండా మోహన్ డాన్స్ క్లాసెస్ కూడా చెప్తాడు. చాలా మందికి డాన్స్ చేయాలని ఉంటుంది, కానీ డాన్స్ రాక భయపడి సిగ్గుపడి ఆగిపోతూ ఉంటారు. నేను డాన్స్ చేస్తే ఏమనుకుంటారో, నాకు రాదు, నన్ను చూసి నవ్వుతారేమో అనుకుని భయపడి ఆగిపోతూ ఉంటారు. ఇప్పుడు డాన్స్ కూడా ఆన్లైన్ క్లాస్ చెప్తావా?
యా, ఆన్లైన్ క్లాస్ డ్యాన్స్ కూడా చెప్తాను.
ఎలా మేనేజ్ చేస్తావు జుంబా డాన్స్ ఇవన్నీ?
దేవుడు ఆ టాలెంట్ ఇచ్చారక్క, కానీ ఖచ్చితంగా మేనేజ్ ఇవన్నీ అన్నీ చెప్తాను.
అమ్మో చెప్తావా? సో డాన్స్ మీ పిల్లలకి మెయిన్ ఆడపిల్లల్ని మనం ఇవాళ ఉన్న సిచ్యువేషన్లో బయటికి పంపించాలంటే భయపడుతూ ఉంటాం ఒక తల్లిగా.
అవును.
సో అలాంటి వాళ్ళకి ఆడపిల్లలకి అన్నీ వచ్చి ఉండాలి. సో డాన్స్ రావాలి అనుకుంటే కనుక బయటికి పంపలేము మేము, అండ్ మేము కాపలా ఉండాలి ఒక 1 అవర్ అనుకున్న వాళ్ళైతే కనుక ఇది బెస్ట్ ఆప్షన్. ఆన్లైన్ జాయిన్ చేయండి. సో ఆన్లైన్ అయితే మోహన్ మంచిగా మనం చిన్న పిల్లలకి స్టెప్స్ దగ్గర నుంచి అన్నీ నేర్పించుకుంటూ రావాలి చెప్తాం.
అన్నీ బేసిక్స్ నుంచి అన్నీ మన.
సో హనీ కూడా మోహన్ దగ్గర నేర్చుకుంటుంది అండ్ రఘు సార్ దగ్గర నేర్చుకుంది కాబట్టి హనీకి అసలు స్టార్టింగ్ వచ్చినప్పుడు డాన్సే వచ్చేది కాదు, బాడీ మూమెంటే ఉండేది కాదు. ఇప్పుడు అసలు ఫోక్ సాంగ్స్ అయితే ఎంత బాగా చేస్తుందో.
అవును.
కావ్య కూడా అసలు బాడీ కదిలేదే కాదు, ఇప్పుడు డాన్స్ నేర్చుకుంది అనమాట. అండ్ జుంబా కూడా చేస్తుంది. సో మీ పిల్లలకి కానీ మీకు కానీ ఎవరికైనా డాన్స్ కావాలి అండ్ స్ట్రెస్ తగ్గించుకోవడానికి కూడా డాన్స్ అనేది ఒక మంచి యాక్టివిటీ అనమాట. అలా కావాలనుకున్న డాన్స్ కోసమైనా సరే మీరు ఆన్లైన్లో జాయిన్ అవ్వచ్చు. డాన్స్కి మరి ఫీజు ఎట్లా?
డ్యాన్స్కి ఫీజు 1800 పిల్లలకైనా పెద్దవాళ్ళకి.
పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా? పెద్దవాళ్ళకైనా డాన్స్కి అయితే కనుక ఫీజు 1800. ఏంటి జుంబా ఫిట్నెస్కే డిస్కౌంటా? డాన్స్కి ఏం లేదు.
లేదు,
సో డాన్స్కి అయితే ఏం, మరి డాన్స్కి ప్యాకేజ్ ఏం లేదా? 3 months 6 months అట్లా ఏమి
అది సో చెప్తాం, అది కనుక్కొని చెప్తాం
కనుక్కొని చెప్తావా? సో డాన్స్కి మా సబ్స్క్రైబర్స్కి అయితే మన ప్యాకేజ్ ఇవ్వాలి. పిల్లలకి 3 months అట్లా జాయిన్ అయితే ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా మళ్ళీ తర్వాత.
ఖచ్చితంగా. అవును,
సో మన వ్యూవర్స్ మన పిల్లల్ని ఎవరినైనా జాయిన్ చేయాలంటే మెన్షన్ చేయండి, స్వాతి గారి ఛానల్ చూసి స్క్రీన్ షాట్ వీళ్ళకి షేర్ చేయండి. సో వీళ్ళు డిస్కౌంట్ ఇస్తారు. 3 months package, 6 months package అట్లా ఏమైనా ఆన్లైన్ తీసుకున్నా ఆఫ్లైన్ తీసుకున్నా మీరు డిస్కౌంట్ ఇవ్వాలి.
ఖచ్చితంగా ఇస్తాం.
ఓకే, ఇది డాన్స్ గురించి. సో వీళ్ళ ఈవెంట్స్ గురించి ఏంటంటే వీళ్ళు మ్యారేజెస్ అయినా haldi, mehndi, sangeet and full events మొత్తం అన్ని. మెయిన్గా వీళ్ళు ఏంటంటే డాన్స్ కాబట్టి వీళ్ళున్న ప్రొఫెషన్ కొరియోగ్రఫీ అనమాట. మీరు స్కూల్ యాన్యువల్ డేస్ ఏమైనా ఉంటే కూడా వీళ్ళు చేస్తారు. అండ్ మీరు ఏదైనా ఈవెంట్స్లో మీరు సాఫ్ట్వేర్ కంపెనీస్లో అట్లా చెప్తావు కదా నువ్వు వెళ్ళి సాటర్డే సండే. సో మోహన్ ఏంటంటే సాఫ్ట్వేర్ కంపెనీస్లో కూడా సాటర్డే సండే వెళ్ళి జుంబా ఏరోబిక్స్ చెప్పొస్తాడు. మీ ఆఫీస్లో ఒక 10 members 15 members gather అయ్యి ఉండి మీకు సాటర్డే సండే లేదంటే ఏదైనా వీక్ డేస్లో అయినా సరే మీకు జుంబా అలా 1 hour కావాలంటే మోహన్ నంబర్కి కాంటాక్ట్ అయిపోండి. చక్కగా తను వచ్చి మీరున్న ప్లేస్లోనే చెప్తాడు. జుంబా అయినా ఏరోబిక్స్ అయినా, మీకు డాన్స్ కావాలంటే డాన్స్, ఫుల్ ఫన్ ఫిట్నెస్ అనమాట. సో మీరు ఎక్కడ ట్రైన్ అయ్యారు? బాలీబీట్స్ కదా, సర్టిఫికేట్ ఉంది బాలీబీట్స్.
అవును.
సో వీళ్ళ మాస్టర్ ఈయనకి ట్రైనింగ్ ఇచ్చారు. ఇప్పుడు ఈయన మాస్టర్ అయిపోయారు అనమాట.
<laughs>
ఈయనే కొంతమందికి ట్రైనింగ్ ఇస్తున్నాడు నాకు పరిచయం అయిన దగ్గర నుంచి మోహన్. సో వీళ్ళు బాలీబీట్స్ అనమాట. సో ఫుల్ ఫన్ ఫిట్నెస్ నేర్పిస్తారు. సో ఫన్ ఉంటుంది, యాక్టివిటీ కూడా ఉంటుంది, అంతా బాగుంటుంది. అండ్ ఇంకొకటి, అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళు ఎవరైతే ఇప్పుడు ఈ కిట్టి పార్టీస్ ఇలా ఉంటారు కదా, సో నువ్వు వెళ్ళి చెప్తున్నావు కదా ఇప్పుడు వేరే అపార్ట్మెంట్స్లో గేటెడ్లో, సో గేటెడ్ కమ్యూనిటీస్లో ఉన్న అలాంటి వాళ్ళకైనా సరే అపార్ట్మెంట్స్లో ఉంటున్న వాళ్ళు మీరు ఒక 10-15 మెంబర్స్ ఉన్నారు ఇంట్లో, హోమ్ మేకర్స్ అయినా జాబ్ అయినా వర్కింగ్ అయినా ఎవరైనా సరే ఒక 10-15 మెంబర్స్ ఉండి మీకు ఈ టైంకి తను వచ్చి చెప్పాలి అని అంటే మరి వాళ్ళకి ఎట్లా ఫీజు?
అవును.
ఒక 10-15 మెంబర్స్ ఉన్నారు అని అంటే పర్ హెడ్ ఇంతేనా?
పర్ హెడ్ ఉంటుంది. నెక్స్ట్ వాళ్ళు ఎంతమంది స్ట్రెంత్ చూసుకుంటాం, ఫస్ట్ స్ట్రెంత్ చూసుకొని పర్ హెడ్ వైజ్గా తీసుకుంటాం అన్నమాట.
స్ట్రెంత్ చూసుకుంటారు. ఓకే, మీ అపార్ట్మెంట్లో కానీ మీ గేటెడ్లో అంటే వాళ్ళకి మళ్ళీ ఒక డ్యాన్స్ ఆడిటోరియం అట్లా ఉండాలి, సో కమ్యూనిటీ హాల్స్ అట్లా ఉండాలి.
ఉండాలి. అవును.
సో అలా ఉండి మీకు ఫెసిలిటీ ఉండి మీరు జుంబా ఏరోబిక్స్ ఫిట్నెస్కి వెయిట్ లాస్కి మీరు కనుక ట్రై చేస్తుంటే మీరు అందరు ఫ్రెండ్స్ గ్యాదర్ అయ్యి మీరు జాయిన్ అయితే మీ స్ట్రెంగ్త్ని బట్టి అక్కడ ఎంతమంది ఉన్నారో చూసుకుని దాన్ని బట్టి ఫీజు చెప్తారంట. సో అలా కూడా వెళ్ళి చెప్తావు and in person home tuitions చెప్తావు, జుంబా ఏరోబిక్స్ అయినా స్పెషల్గా వాళ్ళకి ఒకరికి కావాలైనా చెప్తావు. ఇందులో మళ్ళీ అమ్మాయిలు అబ్బాయిలు జెంట్స్ లేడీస్ ఇద్దరికి కదా?
ఇద్దరికి ఉంటుంది, సపరేట్ బ్యాచ్ ఉంటుంది, ఇద్దరు మిక్స్ ఉంటుంది.
ఓకే, ఆన్లైన్ అయినా సెపరేట్ ఉంటుంది.
ఆన్లైన్ అయినా సరే.
సో ఆన్లైన్ అయినా సరే జెంట్స్కైనా లేడీస్కైనా సెపరేట్ సెపరేట్ అనమాట. గూగుల్ మీట్ ద్వారా జూమ్ నీ కంఫర్టబుల్ ఎలా అయితే అలా చెప్తాం అనమాట. సో మీరు జాయిన్ అయిన దాన్ని బట్టి తను ఆన్లైన్ క్లాసెస్ మన వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్కి స్పెషల్గా ఎప్పుడు స్టార్ట్ చేస్తాడో ఆ డేట్ డీటెయిల్స్ అన్నీ నేను మెన్షన్ చేస్తాను. నన్ను పర్సనల్గా స్వాతి గారు మీరు ఎలా మరి ఏం సజెస్ట్ చేస్తారు అని నన్ను అడిగితే మీరు మనము మీరు అని నేను మిమ్మల్ని సెపరేట్ చేయను, కానీ మనం ఏం చేస్తామంటే చాలా వరకు వెయిట్ లాస్ పౌడర్స్ అని, సప్లిమెంట్స్ అని, ఫ్యాట్ లాస్ డ్రింక్స్ అని వీటికి డబ్బులు ఖర్చు పెడతా ఉంటాం కదా. సో అలాంటి వాటికన్నా మనము మన మీద ఇన్వెస్ట్ చేసుకుంటే చాలా బెటర్. సో మంత్కి 1499 అనేది చాలా తక్కువ అమౌంట్. 1500 మనము ఒక పూట రెస్టారెంట్కి వెళ్తే కూడా ఒక పూట రాదు. సో 3 months package తీసుకోండి, లేదా 6 months తీసుకోండి. Belly fat and lower body ఎవరికైతే ఆఫ్టర్ డెలివరీ పిల్లల్ని కన్న తర్వాత ఖచ్చితంగా మనకి belly fat and lower body తోటి మనం చాలా సఫర్ అవుతూ ఉంటాం జనరల్గా ఆడవాళ్ళలో. మగవాళ్ళలో అయితే కనుక బెల్లీ ఫ్యాట్ స్టబ్బాన్ ఫ్యాట్ ఉంటుంది అనమాట. సో అలాంటి వాళ్ళు అయితే కనుక 6 months package కానీ 1 year package కానీ తీసుకోండి. అన్నిటికన్నా ఈ 6 months నాకు ఎందుకు కొంచెం అట్రాక్టివ్గా కనిపిస్తుంది. అందులో బెల్లీ ఫ్యాట్ ఎక్సర్సైజ్ ఉంటుంది, బడ్జెట్లో కూడా ఉంది, అలానే మనము జుంబా కూడా తీసుకోవచ్చు. సో బయట వేరే వేరే వాటికి ఇన్వెస్ట్ చేసే బదులు మనకి ఒక ఫిజికల్ యాక్టివిటీ ఉంటుంది, అంటే మన మీద మన హెల్త్ మీద మనం ఇన్వెస్ట్ చేస్తున్నాం అనుకుని ఈ 2026 మీరు తీసుకునే రైట్ డెసిషన్ ఇదే అయి ఉండాలి. ఆఫ్లైన్ వెళ్ళాలంటే ప్రతిరోజు మనం టైం తీసుకుని బయటకు వెళ్ళాలి. సో ఆఫ్లైన్ రావాలనుకున్న వాళ్ళు దగ్గర ఉంటే రావచ్చు, ఆన్లైన్ అయితే కనుక ఆన్లైన్లో తీసుకోండి. నన్ను అడిగితే బెటర్ ఇది. నేను కూడా ఎట్లాగో ఆన్లైన్లో చేస్తున్నాను, నేను కూడా ఎప్పుడైనా ఆఫ్లైన్ వస్తూ ఉంటా కదా. నాకు ఎక్కువ మంది ఉంటే ఆన్లైన్లో నాకు అంత కంఫర్టబుల్ ఉండను అనమాట. నేను తక్కువ మంది ఉంటే వస్తాను. సో అవి తక్కువ నాకు ఆన్లైన్ అయితే కొంచెం కంఫర్టబుల్. సో మీరు కూడా ఏం ప్యాకేజ్ తీసుకుంటున్నారు, ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలి, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ వీడియోని లైక్ చేసి మీ friends and family members and ఎవరికైతే అవసరమో వాళ్ళందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. పర్టికులర్గా ఈ లోకల్లో ఉండే వాళ్ళు ఎవరైనా హైదరాబాద్లో ఈ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకైతే యూస్ఫుల్ అంటే ఈ వీడియో షేర్ చేయండి. సో వాళ్ళ కాల్స్, వాళ్ళ వాట్సాప్ మెసేజెస్, ఎవరు ఏ డౌట్ అడిగినా ఓపికగా సమాధానం చెప్పాలి, ఓకేనా?
ఖచ్చితంగా.
సో వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలానే రేపు మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.